మరి ఇలా ఇంత పెద్ద ఎత్తున ఇవాళ కూడా కార్యకర్తలు మన వెంబట ఉన్నారంటే మళ్ళా కూడా నిజామాబాద్ జిల్లాలో, ఆర్మూర్లో, భీమ్గల్లో, బోధన్లో, నిజామాబాద్ పట్టణంలో మళ్ళా గులాబీ జెండా ఎగరబోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అన్ని డోర్ల మాటలు ఇద్దరు చెప్తున్నారు, విలేకరులు మంచిగా గమనించారు. అడిగిన వాళ్ళు చెప్తున్నారు, అడగని వాళ్ళు చెప్తున్నారు. ఎలక్షన్ ఏదైనా సెలక్షన్ కేసీఆర్ అంటున్నారు. కాబట్టి ఈ మున్సిపాలిటీలో పక్క మనం ఎగిరేస్తాం. టికెట్లు వచ్చిన వాళ్ళు రాని వాళ్ళంతా కలిసికట్టుగా పనిచేయాలి. ఎందుకు చేయాలంటున్నంటే ఇంకా చాలా పదవులు మిగిలి ఉన్నాయి. ఏ నువ్వు ఆ పార్టీ ఉంటావు అని బెదిరించుడు, ఆ పార్టీలో గెలిచిన వాళ్ళకు సర్పంచ్లకు కూడా ఈ పార్టీలకు రావాలని బెదిరించుడు. సుదర్శన్ రెడ్డికి నేను చెప్తా ఉన్నా, వయసు మళ్ళింది, మతి మరుపు వచ్చింది, అల్జిమర్స్ వచ్చింది. మా గులాబీ సైకిల్ మీద పడ్డదనుకో డిచ్పల్లి నుంచి బోధన్ దాకా ఎక్కడ తిరగలేవు, డిచ్పల్లి నుంచి ఆర్మూర్ దాకా తిరగలేవు. ఈ బెదిరింపులు రాజకీయాలు పనిచేసుకో, నీ పని నువ్వు చేసుకో. పీరియడ్ కూడా అయిపోయింది. ఇంకా ఎంత ఎగిరిపడ్డా ఏడాది కాగానే పదవి కూడా వీక్తుంది. బీఆర్ఎస్ నాయకులను మా బొచ్చు కూడా ఎవరు పీకలేరని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను.
మొన్న జూపల్లి కృష్ణారావు ఆయన డిపార్ట్మెంట్లో కొత్తగా మద్యం బ్రాండ్లకు అనుమతిస్తే నాకు తెలియకుండానే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అనుమతులు ఇచ్చిర్రు అని చెప్పి స్వయాన ఎక్సైజ్ శాఖ మంత్రి బయటపడుతున్నాడు. అంటే దోచుకోవడంలో మంత్రికి వాటా పోలేదు, డైరెక్ట్ ముఖ్యమంత్రి కార్యాలయమే ఆ వ్యవహారం నడిపించుకున్నది అని చెప్పి మంత్రి చెప్తా ఉన్నాడు. ఇక మేడారం జాతరలో మూడు వందల కోట్ల రూపాయల పనులలో నాకంటే నాకు అని చెప్పి ఇద్దరు మంత్రులు టెండర్ల విషయంలో కొట్టుకున్న సంగతి కూడా మనం పేపర్లలో చూసినాం. మొన్నటికి మొన్న ఇట్లా అనేక రకాలుగా నిన్న బొగ్గు కుంభకోణం బయటపడ్డది. అది మరి బొగ్గు శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, బొగ్గు గనేమో ప్రయత్నం చేస్తున్నది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. మరి ఇద్దరు కాకుండా వేరే వాళ్ళకి ఇప్పించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం. ఆ ముగ్గురు మధ్యలో ఇవాళ ఆంధ్రజ్యోతి పేపర్లో రాసింది నిన్న, ఈ బొగ్గు కుంభకోణంలో ఎవరి వాటా ఎంతనో తేల్చుకోలేక ఒకరినొకరు తిట్టుకునే పరిస్థితి వచ్చింది. అంటే దోచుకోవడంలో ఈ మంత్రులు వాటాలు తెలియక, ఎవరికెంతనో తెలియక, పంచాయతీ తెలియక ఇవాళ రోజు ఒకరినొకరు మంత్రులు తిట్టుకునే పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉందని అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి స్థాయి నుంచి కింద కాంగ్రెస్ పార్టీ చిన్న కార్యకర్త స్థాయి మట్టుకు అవినీతిని దోచుకోవడం తప్పిస్తే ఈ రెండేళ్లలో ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
ఆయనకు ఒక పిఏ లేడు, ఆయనకు ఒక ఇల్లు లేదు, వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆయన ఎవరు పోయి మాట్లాడాలా, ఎవరు పోయి ఏం అడగాలా, ఆయన ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎక్కడ పోయి ఎమ్మెల్యే మీరు కలుస్తారు చెప్పండి. నియోజకవర్గ ప్రజలను అడుగుతా ఉన్నా, బోధన్ పట్టణ ప్రజలకు అడుగుతా ఉన్నా, ఏ రోజైనా ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో మీరు ఏనాడైనా సుదర్శన్ రెడ్డిని కలిసిండ్రా అని అడుగుతా ఉన్నా. నన్ను ఎన్ని విధాలుగా బాధ పెట్టిండు. నా కొడుకు మీద కేసులు, మా ఫ్యామిలీ మీద కేసులు, నా మీద పదిహేను ఎఫ్ఐఆర్లు, రైతులకు ఉపయోగపడే రైస్ మిల్ ఒక్క కిలో తరుగు తీయకుండా వందకు వంద శాతం రైతుల వడ్లు కొనుగోలు చేసే వ్యక్తిని నేను. రైతులకు ఉపయోగపడే విధంగా రైస్ మిల్ కడితే రెండు సంవత్సరాల నుంచి రైస్ మిల్ బంద్ పెట్టింది. ఇంత మంచి లేటెస్ట్ రైస్ మిల్, దాని మీద నా ఇల్లు తాకట్టు పెట్టి, హైదరాబాద్ ఇల్లు తాకట్టు పెట్టినా, బోధన్ ఇల్లు తాకట్టు పెట్టినా, నా రక్తం చెమట ఇచ్చి ఆ రైస్ మిల్ రైతులకు ఉపయోగపడుతుందని కడితే రెండు సంవత్సరాల నుంచి నాకు ఆర్థికంగా దెబ్బ కొట్టాలా, ఈ రైస్ మిల్ నడవద్దు, మళ్ళా రైతులకు వీడు సాయం చేస్తే వీడికి మంచి పేరు వస్తుందని ఆ రైస్ మిల్ బంద్ చేసి పెట్టింది. యాభై లక్షల రూపాయలు నెలకు ఇంట్రెస్ట్ కడతా ఉన్నాం. ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టిండు. ఆయన ఏ ఇబ్బంది పెట్టినా కూడా నేను ధైర్యంగా ఎదుర్కొంటా, ఆ ధైర్యం నా దగ్గర ఉంది. కానీ నా నియోజకవర్గ ప్రజలు వాళ్ళ యొక్క బాధ నేను చూడలేకపోతున్నా. గరీబ్ ప్రజల మీద మా నరసన్న ఏమన్నా నరసయ్య మా జాగ్రత్త మండల ప్రెసిడెంట్ గా ఉన్నాడు సర్పంచ్. ఎన్ని విధాలుగా ఒక ఎమ్మెల్యే ఉండి ఆయన ఎలక్షన్ లో ఆ ఊర్లో పోయి పోయి కూర్చున్నాడు. వాళ్ళ తమ్ముడు రాజేందర్, రాజేందర్ ఏమన్నా కేసులు పెడితే కూడా భారీ మెజార్టీతో గెలిచిన వ్యక్తి.